ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్ని అది SC, BC, ST social welfare కావచ్చు, గిరిజన పాఠశాలలు కావచ్చు, బీసీ సంక్షేమ పాఠశాలలు కావచ్చు, అన్నింటినీ కూడా ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దాలి. ప్రతి పేదవానికి, సమాజంలో అన్ని వర్గాలకి ఉత్తమ విద్యను అందించాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వారు నిరంతరం కూడా లోకేష్ బాబు గారు ఈ పాఠశాలని ఏ విధంగా డెవలప్ చేయాలి, వీళ్ళని ఏ విధంగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి, వీళ్ళలో నైపుణ్యతను ఏ విధంగా పెంపొందించాలి అనే ఒక లక్ష్యంతో యువ నాయకులు మరి పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంతోషం. ఇది రెండవ పర్యాయం అనుకుంటాను ఈ స్కూల్కి రావటం. నాకు వచ్చిన అధికారం చేపట్టిన 5-6 నెలల్లో రెండవసారి ఈ స్కూల్ని సందర్శించడం జరిగింది. త్వరలో ఈ పాఠశాలల్లో మరి ఏ ఏ వసతులు కావాలి వాటన్నిటినీ కూడా సేకరించి ఈ నియోజకవర్గంలో ప్రతి పాఠశాలని కూడా అభివృద్ధితో పాటు వసతులు పెంచే బాధ్యతని చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల అప్పుడప్పుడు వచ్చి స్కూల్కి మా పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అని చెప్పేసి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి చెప్తూ, అలాగే స్కూల్ పిల్లలు ఎవరైనా స్కూల్కి రాలేదు అంటే మీ పిల్లలు ఈరోజు ఆబ్సెంట్ అయ్యారని మెసేజ్ పంపించే ఏర్పాటు కూడా చేయాల్సిందిగా, మరి ఈరోజు టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఇది సింపుల్ ఇష్యూ కాబట్టి మరి పంపించే ఏర్పాట్లు తెలియజేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. పాఠశాల సమస్యలు ఏమన్నా
మీ 10th class results ఎంత మేడం?
మా 10th result 572 highest sir.
Pass percentage?
76% మన మండలంలో జిల్లా పరిషత్ స్కూల్స్లో మనదే.
98% వస్తుంది ట్రైబల్.
వెళ్ళొచ్చాను, అక్కడ 98% పాస్ అయ్యారు.
మన మండలంలో నేను హెచ్ఎం చీఫ్స్ అందరం అనుకొని చాలా స్ట్రిక్ట్గా మండలంలో ఎగ్జామ్స్ వాస్తవంగా 10:30 వరకు స్టడీ అవర్స్ లేకుండా పెట్టారు. నైట్ 10:30.
పర్సెంట్ 78.
90 ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం సార్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 76 వచ్చింది.
76 వస్తుంది.
చాలా స్ట్రిక్ట్గా జరగాలి పిల్లలకి ఎగ్జామ్స్ అన్నీ కూడా స్ట్రిక్ట్గా, మేమే స్ట్రిక్ట్గా జరిపిస్తాం.
ఇక్కడ స్టాఫ్ ఎంత? 32. 95% కానీ 90% అబౌవ్ మీరు తీసుకురండి. ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి టీచర్ కూడా, అంటే మీ జీతంలో చాలా తక్కువ కావచ్చు, 10,000 చొప్పున మా తరఫున మీకు ప్రోత్సాహం అందిస్తాము. Thank you.
కూడా స్టడీ అవర్స్కి మేము ఎంకరేజ్ చేసాం. నేనే ఉంటున్నాను ఇక్కడ ప్రత్యక్షంగా పిల్లలకి. 10 ఓ క్లాక్ పిల్లలు
90%
ఈ సంవత్సరం తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఓకే. వసతులతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచడం, మరి మీ సమావేశాలు ఏర్పాటు చేసి పాఠశాలలో విద్యా ప్రమాణాలను పెంచుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన కూడా ఎందుకు పార్క్? ఆయన కూడా ఎందుకు మళ్ళీ మధ్యలో? ఆయన మధ్యలో ఆడున్నాడు.
Sir, sir, sir. Okay sir.